రాజస్థాన్లోని అజ్మీర్ జిల్లాలోని ఓ ఆసుపత్రిలో పదహారు సంవత్సరాలుగా ఒక యువతి కడుపులో ఇరుక్కుపోయిన నాణాన్ని ఎండోస్కోపీ ద్వారా విజయవంతంగా తొలగించారు వైద్యులు. ఆ యువతి నాలుగేళ్ల వయసులో అనుకోకుండా నాణం మింగేసింది. ఇప్పుడు ఆమెకు ఇరవై సంవత్సరాలు. ఎంఆర్ఐ టెక్నీషియన్గా పనిచేస్తోంది. ఈ పదహారు సంవత్సరాల్లో ఆమెకు ఎటువంటి సమస్య ఎదురుకాలేదు. కానీ ఆమె వైద్య పరికరాలను ఆపరేట్ చేస్తున్నప్పుడు అసాధారణ కదలికలు, కడుపులో తీవ్రమైన నొప్పి అనుభవించింది. ఆమె ఆరోగ్య పరిస్థితి ఏంటో అర్థం కాక జేఎన్ మెడికల్ కాలేజీ వైద్యుల సలహా మేరకు పొత్తి కడుపు ఎక్స్రే తీయించుకుంది. ఆ సమయంలో ఆమె కడుపులో ఒక నాణం ఇరుక్కుపోయినట్లు గుర్తించారు. ఎండోస్కోపీ ద్వారా ఆ నాణాన్ని విజయవంతంగా తొలగించారు. రోగులకు ఎంఆర్ఐ స్కాన్లు చేస్తున్నప్పుడు యువతి అయస్కాంత ప్రభావం కారణంగా ఆమె కడుపులో వింత కదలికలు, తీవ్రమైన నొప్పి అనుభవించిందని డాక్టర్ చెప్పారు. చిన్నప్పుడు ఆమె నాణాన్ని మింగేసినప్పుడు సదరు యువతి కుటుంబ సభ్యులు అది శరీరం నుంచి మలం ద్వారా బయటకు వెళ్తుందని భావించారు. ఆ యువతికి ఎటువంటి సమస్య లేనందున వారు ఇంతకు ముందు ఏ వైద్యుణ్ణి సంప్రదించలేదు. కాగా ఇలాంటి కేసులు చాలా అరుదని, అప్పుడప్పుడు ఈ నాణాలు పేగులు చీలిపోవటానికి దారితీస్తాయని, కానీ ఈ కేసులో అలా జరగలేదని చెప్పుకొచ్చారు డాక్టర్.